Hello to all, welcome to Sri Fashions twenty four. Today beads collection అయితే ఇవాళ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. కలెక్షన్ అంతా చాలా బాగుంది. అంతా latest premium quality all mixed jewellery collection అయితే మీకు చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి టూ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. పింక్ అండ్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. విత్ ఇయరింగ్స్తో వచ్చేసాయండి. బ్యూటిఫుల్గా ఉంది సెట్ అయితే. సింపుల్గా పూర్తి కంప్లీట్గా హ్యాండ్మేడ్ సెట్ అండి ఇది. ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. విత్ ఇయరింగ్స్తో వచ్చేసినాయి. మీకు కనుక నచ్చినట్లయితే వాట్సాప్ ద్వారా మీ ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చండి. అలాగే మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇవి వచ్చేసి పర్పుల్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు మంచిగా పర్పుల్ కలర్ ట్రెండ్ అయి ఉందండి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే వెంటనే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఛానల్ షేర్ చేయండి. మన కలెక్షన్లో కంప్లీట్గా ట్రెడిషనల్ సెట్స్ని అయితే చూపించబోతున్నానండి. అవి చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. బ్లూ కలర్లో వచ్చేసాయి. విత్ ఇయరింగ్స్తో వస్తుంది. Price fifteen hundred ninety nine rupees. ఇది కూడా కంప్లీట్గా టోటల్ హ్యాండ్మేడ్ సెట్ అండి. మరొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. Price sixteen hundred fifty rupees with ఇయరింగ్స్తో వచ్చేస్తుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి ఆర్డర్ ప్రాసెస్ ఒకసారి చెప్తానండి. మీకు కనుక ఈ కలెక్షన్లో ఏదైనా ప్రోడక్ట్ నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేయాలి అనుకుంటే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. వన్స్ అవైలబిలిటీ కన్ఫర్మ్ చేశాక ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీ ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. సెవెన్ టు ఎయిట్ వర్కింగ్ డేస్లో మీకు ప్రోడక్ట్ డెలివరీ అవుతుందండి. వన్స్ ప్రోడక్ట్ రిసీవ్ అయ్యాక three sixty degrees unboxing video అయితే కంపల్సరీ. బట్ కొన్ని హ్యాండ్మేడ్ బీడ్స్ జ్యువెలరీ ఇలాంటివి అయితే టోటల్లీ హ్యాండ్మేడ్ సెట్స్ అండి. వీటికైతే కొంచెం మేకింగ్ టైం కావాలి కాబట్టి ఇలాంటి బీడ్స్ జ్యువెలరీ అయితే ఫిఫ్టీన్ డేస్ వర్కింగ్ టైం అండి. మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఆల్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. సో ఇండియా వైడ్ మీకు సింగిల్ పీస్ కూడా డిస్పాచ్ అయితే చేస్తాం. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఆర్డర్స్ని ప్లేస్ చేస్తున్నందరికీ thank you so much అండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. త్రిబుల్ నైన్లో వచ్చేసింది. ఈ ఇయరింగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇలాంటి సెట్ ఒక ఒక సెట్ తీసుకుంటే అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అయిపోతుందండి. బ్యూటిఫుల్గా ఉంది సెట్. మరొక బ్యూటిఫుల్ సింపుల్ అండి. సింపుల్ సెట్ అండి. Price six hundred fifty rupees. మన దగ్గర ఇలా బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఇవి మీకు డైలీ వేర్, ఆఫీస్ వేర్కి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి. మరొక బ్యూటిఫుల్ సెట్ అండి, విత్ ఇయరింగ్స్తో వచ్చేసింది. Price twelve hundred ninety nine rupees. మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా all unique and different collections అండి అన్నీ కూడాను. వన్స్ ఒక ప్రోడక్ట్ బుక్ చేసుకున్నాక ఎటువంటి క్యాన్సిలేషన్స్, రిటర్న్స్, ఎక్స్చే ఎక్స్చేంజెస్ అయితే రీఫండ్స్ అంటూ ఉండవండి. మీకు ఏ ప్రోడక్ట్ అయితే నచ్చిందో ఆ ప్రోడక్ట్కి మాత్రమే పేమెంట్ స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబిలిటీ ఉంది అన్నాకే మేము పేమెంట్ నెంబర్ ఇస్తాము. అప్పుడు మీ ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. ఇది మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. జస్ట్ త్రిబుల్ నైన్లో అయితే వచ్చేస్తుంది విత్ ఇయరింగ్స్ కూడా అండి. కంప్లీట్ టోటల్ హ్యాండ్మేడ్ సెట్స్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. మల్టీ కలర్లో బ్లాక్ బీడ్ సెట్ వచ్చేసిందండి. ఏ శారీకైనా మ్యాచ్ అయిపోతుంది. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి యూస్ చేయొచ్చు. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మీకు మన కలెక్షన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. మరొక బ్యూటిఫుల్ బ్లాక్స్ బ్లాక్ బీడ్స్ అండి, విత్ ఇయరింగ్స్తో వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్. మీకు ఎటువంటి కలెక్షన్స్ కావాలన్నా, ఎటువంటి ఎంక్వైరీ ఉన్నా పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు రిప్లై ఇస్తామండి. మరొక beautiful set price eighteen eight hundred fifty rupees అండి. అలాగే handmade handmade jewellery, handloom sarees, handloom dress materials, georgette sarees, half saree collections అన్నీ అవైలబుల్ అండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. సింపుల్గా ఉంది సెట్ అయితే, ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. మరొక బ్యూటిఫుల్ సెట్ అండి, ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది, five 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 hundred forty rupees. మన కలెక్షన్స్లో అయితే బ్లాక్ బీడ్స్ చాలా బాగుంటాయండి. సింపుల్గా ఉంటాయి సెట్స్ అంతా. ఇవి కూడా ఇవి చూడండి, మధ్యలో వచ్చేసి పెరల్స్ వచ్చేసాయండి. పెండెంట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే కనుక వాట్సాప్లో మీ ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చండి. మెసేజ్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఫస్ట్ టైం మన వీడియోలో వచ్చింది. ప్రైస్ వన్ థౌజండ్ త్రిబుల్ నైన్లో ఉంది. Thank you for watching.